TFC Spiritual ప్రేక్షకులకు స్వాగతం. ఈ వారం రాశి ఫలాలు పరిశీలిద్దాం. Makara Rasi. ఈ Makara Rasi వారు ఈ ఏలినాటి శని కబ్జాలోకి వస్తారు. మరి ఈ ఏలినాటి శనిలో ఉండడం వల్ల మీకు ఎంత సంపద ఉన్నా, ఎంత ఉద్యోగం ఉన్నా, ఎంత ప్రమోషన్స్ ఉన్నా మనసంతా కూడా నిరాశగా, నిస్పృహగా ఉండడం అనేటటువంటిది ఈ వారంలో జరుగుతుంది. ఇక వృత్తి వ్యాపార ఉద్యోగ విషయాల దగ్గరికి వచ్చేసరికి ప్రమోషన్స్ వస్తాయి మీకు. అనుకోనిటువంటి ఈ ప్రమోషన్స్కి మీరు ఆశ్చర్యపోతారు. ఎవరైతే భార్యాభర్తల మధ్య గొడవలు జరుగుతున్నాయో కోర్టు వరకు వెళ్ళినటువంటి వాళ్ళు విజయం సాధించడానికి అవకాశాలు ఉంటాయి. ధర్మంగా మీరు వెళ్ళాలి అని మీరు ప్రయత్నిస్తారు. ఈ Makara Rasi వాళ్ళకు భార్యాభర్తల మధ్య కొంతమంది ట్రాన్స్ఫర్స్ అనేటువంటిది, భర్త వేరే చోట ఉంటే భార్య వేరే చోట ఉద్యోగం చేయడం, ఈ విధమైనటువంటి స్థాన మార్పులు అనేటటువంటివి ఈ యొక్క Makara Rasi వాళ్ళకు ఉన్నాయి. అలాగే మీకు చుట్టూ ఉన్నటువంటి కొలీగ్స్ మీకు సహకారం చేయడం, మీ సబార్డినేట్స్ మీకు సహకారం చేయడము, మరి ఇవన్నీ కూడా ఉంటాయి. ఈ ఆఫీసర్స్కి మీరు చక్కగా ఎన్ని పనులు చేసినప్పటికీ కూడా ఒక విధమైనటువంటి వాళ్ళని మనం తృప్తిపరచలేము. హెరాస్మెంట్ లాగా చేయరు, కానీ అది మనల్ని హెరాస్ చేసినట్టు విధంగా మనకి అనిపిస్తూ ఉంటుంది. ఇక వృత్తి వ్యాపార ఉద్యోగాల్లో సామాన్యమైనటువంటి కాలం బాగుంది, జీతాలు పెరుగుతాయి. ఆ తర్వాత ఈ టెన్షన్స్ అనేటటువంటివి మాత్రం కంపల్సరీ ఉద్యోగ విషయంలో ఉంటాయి. ఇక విద్యార్థుల దగ్గరికి వచ్చేసరికి విద్యార్థులు మంచిగా చదవడం, మంచి మార్కులు, వీళ్ళు సీట్లు కొట్టడం అనేటటువంటి ఉంటాయి. విదేశీ ఉద్యోగాల కోసం కాసు కూర్చున్నటువంటి వాళ్ళు అందరూ కూడా పాస్ అవడం అనేటటువంటి జరుగుతుంది. భాగ్యంలో ఉన్నటువంటి కేతుగ్రహ ప్రభావం వలన ఈ Makara Rasi వాళ్ళు ఎవరైతే సాఫ్ట్వేర్ ఉద్యోగాల్లో ఉన్నారో, ఇతర ప్రైవేట్ ఉద్యోగస్తులు వాళ్ళందరూ కూడా ఫారెన్ వెళ్ళడం జరుగుతుంది విద్యార్థులతో పాటు. ఆ విధంగా ఈ Makara Rasi వాళ్ళు ఇల్లు లేనటువంటి వాళ్ళు ఇల్లు కొన్నారు. మరి ఆ ఇళ్ళకి ఈఎంఐలు అన్నీ కూడా కట్టుకోవడం చాలా కష్టంగా బడ్జెట్ ప్లానింగ్ ప్రకారం ఉంది. అయినప్పటికీ కూడా మీకు ఏదో ఒక విధంగా డబ్బులు అనేటటువంటి ముట్టడం, ఆ తర్వాత మీరు చక్కగా ఈ యొక్క కార్యక్రమాలు అనేటటువంటివి చేయడం జరుగుతుంది. ఈ యొక్క Makara Rasi వాళ్ళు ఎక్కువ ధర్మక్షేత్రాలు, ఈ యొక్క ధర్మ కార్యక్రమాలు చేయాల్సినటువంటి అవసరం ఉంటుంది. గుళ్ళు గోపురాలు తిరగాల్సినటువంటి అవసరం మీకు మీరు అనుకోకపోయినా ఎవరో ఒకళ్ళు వచ్చి మీకు అలా చేయడం జరుగుతుంది. రెమెడీస్ దగ్గరికి వచ్చేసరికి శని జపం చేయండి, శని స్తోత్రాలు చదవండి, శనికి కిలోంపావు నల్ల నువ్వుల్ని, నల్లని వస్త్రాన్ని పేద బ్రాహ్మణికి శనివారం నాడు ఉదయం 8 గంటలకి దానం చేయండి. ఈ విధంగా మనకి జమ్మి చెట్టుకి నీళ్లు వేయండి, ప్రదక్షిణ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా బ్రహ్మాండంగా మీకు ఉంటుంది.